PRIYANEWS కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఢిల్లీలో బీజేపీ పార్టీ రూలింగ్. ఢిల్లీ 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగురవేసిన సందర్భంగా తిరుపతి రూరల్ మండలం పద్మావతిపురం పంచాయతీలో విజయకేతన జెండాను ఎగురవేసిన భారతీయ జనతా పార్టీ సభ్యులు, కార్యకర్తలు. ఢిల్లీలో అత్యధిక మెజార్టీ రావడంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెలుగులు వచ్చాయని సంబరాలు చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమం రూరల్ మండల అధ్యక్షుడు విజయ్ కుమార్, చైతన్యరెడ్డి, లక్ష్మణ్, గాలి పుష్పలత, అవిలాల శ్రీధర్, గోపిరెడ్డి, డాక్టర్ రాజ్ కుమార్, రూపేష్ కుమార్, గల్లా ఉదయ్ కుమార్, ముని రామిరెడ్డి, శంకర్ రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగిన ఢిల్లీ ఎలక్షన్స్లో అన్నిటినీ కాదని మన బీజేపీ భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతో ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంది.
ఉదయ్ పట్టుకో, వెనక్కి రా.
దీనిలో చాలా సమీకరణాలు ఉన్నాయి. ఆప్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలు గమనించారు. ఈ గమనించడంలోనే వీళ్ళందరూ కూడా బీజేపీకి ఓటేసి ఢిల్లీ పీఠాన్ని బీజేపీకి అప్పగించారు. దానికి మోడీ గారికి మా అభినందనలు, బీజేపీ పార్టీకి మా తిరుపతి రూరల్ తరఫున అభినందనలు తెలుపుతున్నాము. అంతేకాకుండా పీపుల్ ఫస్ట్ అనే స్లోగన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రతి ప్రజల మనిషిలో కూడా మనసులో ఆ విషయము చేరింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటు వేసి బీజేపీకి పట్టం కట్టారు. దీనిలో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ముస్లింలు కూడా బీజేపీని సపోర్ట్ చేసి వాళ్ళు ఓటు వేసి బీజేపీని గెలిపించుకున్నారు. అభివృద్ధి పదంలో ప్రతి రాష్ట్రంలో గమనించే, ప్రతి రాష్ట్రంలో కూడా జరిగే అభివృద్ధిని గమనించి మాత్రమే ఢిల్లీలో బీజేపీకి పట్టం కట్టారు. దీనిలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీలో వెళ్ళి ప్రచారం చేసినందుకు ఆయనకు మా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
భారతీయ జనతా పార్టీ విజయభేరి మోగించింది. ఢిల్లీ ప్రజలు మార్పును కోరుకున్నారు. మోడీ గారి సారీ మోడీ గారి యొక్క నాయకత్వంలో ఢిల్లీ ప్రజలు ఘన విజయం ఇచ్చారు. సో అందరూ సంతోషిస్తున్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు తిరుచానూరు రూరల్లో మేము ఢిల్లీ విజయ పతాకం ఎగరేసినందుకు ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ అసెంబ్లీని బీజేపీ కైవసం చేసుకుంది. ఇది మోడీ గారి విజయం, ప్రజల విజయం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టే ఈరోజు ఇంత ఘన విజయాన్ని సాధించడం జరిగింది. కేజ్రీవాల్ పైన శర్మ గారు 3000 చిల్లర ఓట్ల మెజారిటీతో గెలిపించారు. స్వీప్ నా మొత్తం 48 సీట్లు మనం కైవసం చేసుకోవడం జరిగింది. మొత్తం స్వీప్ జరిగింది. సో ఈ విజయం ఇంకా రాబోయే రోజుల్లో మొత్తము ఇండియా మొత్తం అభివృద్ధి పదంలో నడుస్తుందని మోడీ గారికి అందరూ ప్రజలందరూ కూడా సహకరిస్తూ అందరూ ఆనందోత్సాహాలతో ఉన్నారని ఈ ఆనందాన్ని మేమందరం కూడా పాలు పంచుకుంటున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలో అయితే ఏమి, రాష్ట్రంలో అయితే ఏమి, ప్రతి ఒక్క ప్రజలు కూడా బీజేపీ వైపు చూస్తున్నారని చెప్పేదానికి మరి ఒక నిర్వచనం ఈరోజు మనకు దక్కించుకునింది. ఎందుకంటే 27 సంవత్సరాల తరువాత ఇప్పటికి ఢిల్లీ అసెంబ్లీలో సైతం ఈరోజు విజయ దుందుబి మోగించిన బీజేపీ ఈరోజు నిలబడింది. కాబట్టి ఆ ఆనందోత్సాహాల్లో భాగంగా తిరుపతి రూరల్లో ఈరోజు మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఆయన నరేంద్ర మోడీ గారు ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాల రూపంలో ఈరోజు అందరూ కూడా దేశమంతటా మరియు ప్రపంచమంతటా కూడా ఏకైక నాయకుడిగా ఈరోజు నరేంద్ర మోడీ గారిని చూస్తుంది. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అయితే ఏమి, దేశంలో మన బీజేపీ అయితే ఏమి ఇంత సుస్థిర పాలన కొనసాగిస్తూ ముందుకు పోతుంది. కాబట్టి ఈ ఆ ఆనందోత్సవాల్లో భాగంగా ఇక్కడ మేమందరం కూడా ఈరోజు టపాసులు బాణాసంచా పేల్చి మరియు స్వీట్లు పంచి పెట్టుకొని ఈ ఆనందం తీర్చుకుంటున్నాము. అందరికీ ప్రతి ఒక్క ఢిల్లీ ప్రజలకి మరియు దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఈరోజు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈనాడు ఢిల్లీ మాది, రేపు తెలంగాణ మాది.